బాపట్ల జిల్లాలో రెడ్ క్రాస్ సంస్థ సేవలు ఆపదలో ఉన్న ప్రజలకు మరింత చేరువ చేయాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. సోమవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలోని రెడ్ క్రాస్ చారిత్రక స్థూపాన్ని జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో తుఫాన్లు, విపత్తులు సంభవించినప్పుడు సహాయ కార్యక్రమాలు అందించడానికి రెడ్ క్రాస్ బృందం సిద్ధంగా ఉండాలన్నారు. ఇప్పటికే రెడ్ క్రాస్ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేసి రోజు ప్రజలను ఆదుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. రెడ్ క్రాస్ భవనం కింద జనరిక్ మెడికల్ షాప్ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ఏర్పాటు చేసిన బ్లడ్ బ్యాంక్ సెంటర్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సంస్థ ప్రతినిధులు జిల్లా కలెక్టర్ను మర్యాదపూర్వకంగా శాలువలతో సన్మానించారు. ఈ కార్యక్రమాల్లో బాపట్ల రెవెన్యూ డివిజనల్ అధికారి Gorliya, municipal commissioner Raghunath Reddy, tahsildar Shalima, Red Cross chairman Bhattu, కార్యదర్శి శర్మ పాల్గొన్నారు.
ఎంతైనా వచ్చారా?
వీళ్ళు ఎవరు సార్?
వీళ్ళు ఎవరు రాలేదు. సో మనం
ఈయన మా పూర్వ విద్యార్థి.
మాస్టర్, మేమంతా మాస్టర్ పూర్వ విద్యార్థులు వినండి.
ఓ గ్రేట్ అండి. నారాయణ భట్ గారు చాలా గ్రేట్. ఓకేనా, చేసేద్దామా?
మాస్టర్ ముందుకు రండి.
ఓకే.
మన రెడ్ క్రాస్ నుంచి రెండో కార్యక్రమం సార్ మీ చేత మేము చేయించుకో. ఇంకా మేము 5 కార్యక్రమాలు చేయించాలి సార్ మీ చేత.
Great.
పట్టాలు వేసుకుని చేస్తున్నారు సార్.
Sub jail still it is there.
వెనక subject Still
Alternative చూడు, ఆల్టర్నేటివ్ చూడు, ఆల్టర్నేటివ్. ఓకే. ఏంటమ్మా ఇప్పుడు ఏదైనా బ్లడ్ అది ఇక్కడ ఉందా? ఉంది. ఓకే.
కావాల్సి వస్తే ఇమీడియట్గా ఇవ్వడానికి మళ్ళీ తీసి బ్లీడింగ్ చేసి స్క్రీనింగ్ చేయడం కూడా స్క్రీనింగ్ చేసి
ఆపద మిత్ర అని ఇప్పుడు ఆపద మిత్ర టీమ్స్ పెట్టారు.
టైం పడుతుంది ఒక హాఫ్ అన్ అవర్, 2 hours పడుతుందా?
2 hours పడుతుంది సార్. అంటే వాళ్ళు డెమాన్స్ట్రేట్ చేయాలి సార్. చూసి వాళ్ళు కూడా డెమాన్స్ట్రేట్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి అర్థమవుతుంది సార్.
డెమాన్స్ట్రేట్ చేయాలి. సో లేకపోతే ప్రతి మండల్ నుంచి ఒకరిని పిలిపిద్దాం, మళ్ళీ వాళ్ళు వెళ్ళి అక్కడ సచివాలయం ఎంప్లాయీస్కి వాళ్ళకందరికీ ఇచ్చేటట్టు చేస్తే.
ప్రాక్టీస్ అట్లా చేశారు సార్. అది కూడా ప్లాన్ చేశారు సార్. సచివాలయానికి ఇద్దాము, అందరికి వెల్ఫేర్ వాళ్ళు ఉంటారు, ఏఎన్ఎంస్ ఉంటారు, శానిటరీ ఉంటారు, అంగన్వాడీస్, అలా ప్లాన్ చేశారు.
అంగన్వాడీ ఉంటారు, మహిళా పోలీసులు ఉన్నారు.
ఆయన
వాళ్ళకు తెలిస్తే అక్కడ లోకల్గా వాళ్ళు సిపిఆర్ ఎవరో ఒకరు లైఫ్ సేవ్ అవుతుంది కదా, చాలా మంచి పని అది, చేద్దాం.
అవును సార్. అందుకని చేద్దాం సార్.
అయితే మనం మాస్టర్ ట్రైనర్స్ లాగా ఐడెంటిఫై చేసి 2-3 సెషన్స్ లాగా పెట్టి ఇక్కడ ఇచ్చేద్దాం, మళ్ళీ వాళ్ళు వెళ్ళి అక్కడ ఇచ్చుకునేటట్టు. Okay,
State commander.
thank you. Right అండి.